హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన ఛానల్లో స్పెషల్ మటన్ లివర్ ఫ్రై అండి. చాలా ఘాటైన పద్ధతిలో చేసి చూపిద్దామని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మటన్ లివర్ ఫ్రై నేను ఏ విధంగా చేశానో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై కళాయి పెట్టుకోవాలండి. కళాయి వేడైన తర్వాత దీనిలో నూనె అనేది వేసుకోండి. ఈ లివర్ ఫ్రైకి కొంచెం నూనె అనేది ఎక్కువగానే పడుతుంది. నూనె కాగిన తర్వాత ఒక స్పూను జీలకర్రని యాడ్ చేసుకోండి. జీలకర్ర వేగింది అన్న తరువాత దీనిలోనే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా చిదుపుకున్నవి వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం వేసినవన్నీ కూడా బాగా వేగాలండి. వీటన్నిటినీ కలిపి ఒకసారి కలుపుకోవాలి. ఇవి కాస్త వేగాయి అన్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోండి. నేను రెండు మీడియం సైజు ఉల్లిపాయలను అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయలు అనేవి బాగా వేగాలండి. ఉల్లిపాయలు బాగా మెత్తబడి ఎరుపు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు కాసేపు ఈ విధంగా వేగాయి అన్నప్పుడు దీనిలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి దీన్ని బాగా కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయలతో పాటు బాగా వేగాలండి, పచ్చివాసన పోయేంత వరకు. ఇలా కాస్త వేగాయి అన్న తర్వాత దీనిలోనే కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోండి. ఒక అర టీ స్పూన్ పసుపుని అయితే నేను వేసుకుంటున్నానండి. పసుపు వేసుకోవడం వల్ల మనకి నీచు వాసన అనేది లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఇది బాగా వేగింది అన్న తర్వాత మనం ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న లివర్ని తీసుకోవాలండి. లివర్ని కొంచెం బాగా కడగాలి, లేదంటే నీచు వాసన వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా కడిగి పెట్టుకున్న లివర్ని మనం వేగుతున్న ఈ ఉల్లిపాయలో వేసుకోవాలి. వేసిన తర్వాత దీన్ని అంతటిని కూడా బాగా వేయించుకోవాలండి. ఈ మటన్ లివర్ అనేది ఈ ఉల్లిపాయలతో పాటు ఈ నూనెలో కాసేపు వేగాలి. ఇలా వేగుతుంది అన్నప్పుడు ఒకసారి మళ్ళీ దీన్ని కలుపుకోవాలండి. ఇప్పుడు దీనిలోనే రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. నేను స్పూనున్నర ఉప్పుని యాడ్ చేశానండి. ఇప్పుడు కారాన్ని కూడా యాడ్ చేయండి. రెండు స్పూన్ల కారాన్ని యాడ్ చేస్తున్నానండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. ఇప్పుడు దీని అంతటిని కూడా బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం ఈ లివర్కి పట్టేంత వరకు దీన్ని వేగనివ్వాలండి. కాసేపుకి ఈ విధంగా వేగుతుంది. అప్పుడు దీనిలోనే ఒక అర టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసి దీన్ని కూడా వీటిలో కలిపే విధంగా కలుపుకొని వేయించుకోవాలి.
ఇలా నూనె పైకి తేలేంత వరకు దీన్ని వేగనివ్వాలండి. మనం వేసిన మసాలాలన్నీ కూడా ఈ లివర్ ఫ్రైకి పట్టాలి. ఇప్పుడు దీనిలోనే కొద్దిగా గరం మసాలాను కూడా యాడ్ చేసుకోండి. గరం మసాలా వేసి ఒకసారి దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ నూనెలో ఈ లివర్ అనేది బాగా వేగింది అన్న తర్వాత దీనిలో మనం నీటిని యాడ్ చేసుకోండి. ఇది కొద్దిగా ములిగేంత వరకు మనం నీటిని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. నీళ్లు వేసి ఒకసారి దీన్ని బాగా కలుపుకొని మనం వేసే నీళ్లు ఇంకిపోయి నూనె పైకి తేలేంత వరకు దీన్ని వేయించుకోవాలి. మధ్య మధ్యలో మనం దీన్ని కలుపుకుంటూ వేయించుకోవాలండి. కాసేపటికి నీళ్ళు అనేవి ఎగురుతాయి. ఎగిరి ఈ విధంగా నూనె అనేది పైకి తేలుతుంది. ఇప్పుడు ఇలా నూనె పైకి తేలుతుంది అన్నప్పుడు కొద్దిగా చికెన్ మసాలా పొడిని కూడా యాడ్ చేసుకోండి. మనం వేసిన చికెన్ మసాలా పొడి ఈ మటన్ లివర్కి పట్టేంత వరకు కాసేపు వేయించుకోవాలండి. సిమ్లోనే సిమ్లోనే కాసేపు వేగుతుంది. వేగిన తరువాత ఇలా నూనె పైకి తేలుతుంది అన్నప్పుడు దీనిలోనే చివరిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఒకసారి దీన్ని బాగా కలిపి కొత్తిమీర ఫ్లేవర్ లివర్కి పట్టేంత వరకు దీన్ని కాస్త వేయించుకోండి. కాసేపటికి ఈ విధంగా నూనె అనేది పైకి తేలి కూర అనేది ఇలా దగ్గర పడుతుందని, ఇలా దగ్గర పడింది అంటే మనం స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారబెట్టుకోవచ్చు. ఇంతేనండి, ఎంతో ఈజీగా ఈ మటన్ లివర్ ఫ్రై అయితే రెడీ చేసేసాను. నాకు తెలిసిన పద్ధతిలో చేసి చూపించానండి. నేను చేసే ఈ పద్ధతి మీకు నచ్చినట్లయితే ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.